హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ దీపావళి. మాకు దీపావళి ముందల రోజే దీపావళి అయితే వచ్చేసిందండి. ఆర్మీ క్యాంప్లో మీకు తెలిసిన విషయమే కదా, ప్రతి సంవత్సరం అయితే మాత్రం దీపావళి సంబరాలు అయితే చాలా చక్కగా జరుపుకుంటారండి.
तू लिया वो शॉर्ट हुए रे कृष्णा, तू शॉर्ट लिया वो ये
ఇక్కడ మాకైతే మేళా జరుగుతుందండి. టూ డేస్ అయింది దీపావళి మేళా అయితే జరుగుతుందండి. ఇక్కడ ప్రతి ఒక్క యూనిట్ నుంచి అయితే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి ఇక్కడ పెడుతుంటారండి, స్టాల్ విధంగా పెడతారు. ఇక్కడ ఏమంటే ఎవరైనా ఈ ఫ్యామిలీస్ ఉంటారు కదా, వెరైటీగా ఏమైనా చేసినా నిమ్కిన్స్ అని ఏమైనా చేయడానికి అమ్మడానికి అన్నిటికీ బాగుంటాయి. ఇంకా అన్ని ఫ్యామిలీస్ వచ్చి అయితే వాళ్ళకి నచ్చిన విధంగా అయితే తీసుకొని పెడుతుంటారండి ఇక్కడ. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు, ఇంకా మనం జాతర చూసారా, మన సైడ్ జాతర ఎలా ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా అలానే ఉంటుందండి. ఇంకా అన్ని స్టాళ్ళు కూడా ఇక్కడ ఆర్మీ క్యాంటీన్లో ఉండే వాళ్ళే పెడతారండి, బయట నుండి అయితే ఎవరికి తీసుకొని రానివ్వరు. ఇంకా అన్ని పిల్లలు ఆడుకోవడానికి మిక్కీ మౌస్, ఇంకా ట్రైన్ ఆట, జల్ది జంతివేళ్ళు అన్నీ పెట్టారండి. చాలా చక్కగా అనిపించింది. పిల్లలు కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఆడుకున్న తర్వాత ఇంకా ఆకలి పెడుతుంది కదా, ఆకలి పెట్టడానికి కూడా ఇక్కడ స్టాల్ అయితే పెట్టారండి తగ్గింది. ఇంకా ఎవరికి ఏ టై ఏ ఐటమ్స్ కావాలంటే ఆ ఐటమ్ తీసుకొని హ్యాపీగా తినొచ్చండి. మేమైతే నూడిల్స్ అయితే తీసుకున్నాం, కానీ ఇక్కడ పానీపూరి, సోలా భటూరు, బిర్యానీ, ఇంకా మోమోస్, పా ఇంకెన్నో ఐస్ క్రీమ్స్ ఎన్నో ఉన్నవండి. మేమైతే ఇవి తీసుకున్న తర్వాత ఇక్కడ గిఫ్ట్ అనౌన్స్మెంట్ అది అవుతుంది. గిఫ్ట్లు ఏంటి అంటారా, మేళా వచ్చిందంటే గిఫ్ట్లు అయితే ఇస్తారండి దీపావళిలో. ప్రతి ఒక్క ఆర్మీ పర్సన్ దగ్గర ఒక టిక్కెట్లు అయితే కలెక్ట్ చేస్తారు. ఫిఫ్టీ అని, హండ్రెడ్ అని, ఇలా టూ ఎవరికి ఎన్ని కావాలంటే రెండో మూడో తీసుకుంటుంటారండి. ఇలా తీసుకున్నవన్నీ కలెక్ట్ చేసి అక్కడ పేర్లు పెడతారు. ఇంకా ప్రతి ఒక్క అన్ని యూనిట్లు తెచ్చి ఒక్క దగ్గర పెట్టి అక్కడ చదువుతారండి. పేర్లు పెడితే వాళ్ళకి ఎవరికి లక్కీ ఉంటే వాళ్ళకి ఐటమ్స్ అయితే వస్తాయి. ఐటమ్స్ ఏమేమి అనుకుంటున్నారు, mixie, grinder, washing machine, T V, ఇంకా బైక్ అయితే పెట్టారండి. ఎలక్ట్రిక్ వాళ్ళ బైక్ అయితే పెట్టారండి. ఇంకా చాలా చక్కగా మంది వచ్చారు. ఎంతమంది లక్కున్నారో అంతమందికి అయితే వచ్చేసింది చాలా చక్కగా. మాకైతే ఏమీ రాలేదు. మేమైతే ఎంజాయ్ చేసుకుంటూ అయితే వచ్చామండి. ఇంకా అనౌన్స్మెంట్ అయిపోయిన తర్వాత అందరికైతే గిఫ్ట్లు అయితే ఇచ్చేసారు కదండి. తర్వాత మాకు హ్యా దీపావళి పండగ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా పటాస్కాయలు అన్నీ పేల్చేసి ఇంకా ఇంటికైతే తిరిగి అయితే బయలుదేరుతున్నాం అందరం కూడా. చాలా హ్యాపీగా అనిపించింది దీపావళి వేగంగా చేసుకుని ఇంకా అందరితో కలిసి అయితే చాలా చక్కగా చేసుకున్నాం celebration అయితే.
तू लिया वो शॉर्ट हुए रे कृष्णा, तू शॉर्ट लिया वो ये
ఇంకా మేళ అయితే ఈరోజు అయిపోయింది. రేపు మా ఇంటి దగ్గర దీపావళి అయితే చేసుకోవాల్సి వస్తుంది. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. అలాగే మా దీపావళి ఎలా ఉందో చెప్పేయండి.
हाय बोल रहे तो नो।